వీడియో డిస్క్రిప్షన్లో సైట్కి సంబంధించిన లింక్ ఉంది. National Insurance Corporation ఎన్ఐసిలో రెండు వందల డెబ్బై నాలుగు ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి ఇవాళే last date. Legal, finance, I T generalist officers తదితర పోస్టులున్నాయి. రెండు దశల పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాటికి అభ్యర్థుల వయస్సు ఇరవై ఒకటి నుండి ముప్పై ఏళ్ల మధ్య ఉండాలి. రిజర్వేషన్ బట్టి సడలింపు ఉంటుంది. జీతం నెలకు ఎనభై ఐదు వేలు. పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చి ఉన్నది. లింకు ద్వారా నేరుగా సైట్లోకి వెళ్ళగలరు. ముందుగా గూగుల్ ఓపెన్ చేసి national insurance dot co dot in ఈ సైట్లోకి వెళ్ళండి. సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ రిక్రూట్మెంట్ ఆప్షన్ ఉంది. రిక్రూట్మెంట్ పైన క్లిక్ చేయండి. ఇది రిక్రూట్మెంట్ పేజ్. ఇక్కడ నుండి click here to apply online, ఇక్కడ నుండి click here for new registration. ఈ పోర్టల్ ద్వారా మీరు డైరెక్ట్గా ఈ జాబ్ అప్లికేషన్ చేసుకోవచ్చు. Thank you. All the best for your bright future.